రాష్ట్ర రాజకీయాన్ని మారుస్తాను, అధికారంలో వాటా మాకే, సీట్లన్నీ నావే అంటూ బీరాలు పలికిన జనసేన పార్టీ అధినేత chandrababu పక్కన చేరిన ఈ pawan kalyan చివరికి తన పరిస్థితి ఎంత దాకా దిగజారిపోయింది. రాష్ట్రాన్ని పాలిస్తాను అని పదే పదే చెప్పుకోవడమే కాకుండా జన జన సైనికులు కూడా తరచూ సీఎం సీఎం అని అరవడం అందరం విన్నాం. తీరా చూస్తే జనసేనాని చితికి చిప్ప మిగిలింది. తీరా చివరికి చూస్తే జనసేన చేతికి చిప్ప మిగిలింది. మొన్నటి వరకు ఇరవై నాలుగు ఎమ్మెల్యే మూడు ఎంపీ స్థానాలు జనసేనకు అన్నారు. దానికి రాష్ట్రంలోని సైనిక్స్, కాపు యువత అసహనం వ్యక్తం కూడా చేశారు. దీనికోసమేనా pawan kalyan దండాలు పెట్టారు అంటూ ట్రోల్స్ చేశారు. గాయత్రి మంత్రానికి ఇరవై నాలుగు అక్షరాలు ఉంటాయని, మేము ఇరవై నాలుగు తీసుకున్నామని ఎంతో కవర్ డ్రైవ్ చేసిన పవన్ కళ్యాణ్కు నిజంగా దేవుడు కొట్టిన దెబ్బలు మామూలుగా లేవని చెప్పాలి. తాజాగా పవన్ కళ్యాణ్కు ఇరవై నాలుగు కూడా కాదంట, ఏకంగా ఇరవై ఒక్క సీట్లకు కుదిరించింది కుదిరించారు. మరో మూడు ఎమ్మెల్యే సీట్లకు కోతా వేసిన chandrababu ప్రస్తుతం పవన్కు కేవలం ఇరవై ఒక్క సీట్లే కుదిరించి సెట్ చేశారు. దాంతోపాటు ఒక ఎంపీ సీటును లాగేసుకున్నారు. అంటే ఇప్పుడు రెండు ఎంపీ సీట్లు ఉన్నాయి. నాకు తిక్కుంది, దానికో లెక్కుంది అని చెప్పుకునే ఈ జనసేనాని ఇప్పుడు తన ఎమ్మెల్యే సీట్ల లెక్క తప్పుతున్నా గమనించుకోవడం లేదని క్యాడర్ ఆవేదన చెందుతుంది. ఈ ఇరవై ఒక్క సీట్లైనా ఉంటాయా, మున్ముందు ఇంకా తగ్గిపోతాయా అనే సందేహాలు ఇప్పుడు చాలామంది ఆసక్తిగా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇలాగైతే ఇక మేమేం రాజకీయం చేస్తాం, అటు బీజేపీకి టీడీపీకి ఊడిగం చేయడమే మా పన అని చాలామంది ఇప్పుడు అసహనంతో ఉన్నారు. అయిపోయింది, ఏదైతే జరగకూడదో అదే జరిగింది. క్యాడర్ మొత్తం పవన్కు గుడ్ బై చెప్పేస్తుంది. చిక్కిపోతున్న సేనాని కాపాడుకునేది ఎవడో ఇక దిక్కైతే లేదు. ఇరవై నాలుగుకు వంద సూత్రాలు చెప్పిన ఈ పవన్ సిగ్గు లేకుండా ఏకంగా మరిన్ని తగ్గించుకోవడం వెనుక ఏ లెక్క ఉందో చెప్పాలి ప్రజలకు. ఇరవై నాలుగు గాయత్రి మంత్రాన్ని తీసి ఇప్పుడు ఏ మంత్రాన్ని అటాచ్ చేయాలో కూడా ప్రజలకు చెప్పాలి పవన్. పొత్తులకు పోతున్నాము, ఇంతేనా ఇంతేనా అంటూ డైలాగ్ కొట్టావు కదరా, ఇప్పుడు చెప్పు ఇంతే అని అంటూ ప్రజలకు రెచ్చిపోతున్నారు. దుర్యోధనుడు వామనుడు అంటూ కథలు చెప్పావు కదరా, మరి ఇప్పుడు చెప్పు ఇరవై ఒకట్లకు ఇరవై ఒక్క సీట్లకు ఏ కథ అల్లుతావో. సిగ్గులేని వెదవ, నిన్ను నమ్మితే నాశనానికి పడిగాపులు తప్ప మరొకటి కాదు కదా. నీ వెంట నడిస్తే చిప్పలు తప్ప మిగిలేది ఏమీ లేదు కదా. కాలర్ ఎగిరేసుకునేటట్టు ఎప్పుడైనా రాజకీయం చేశావా? తుని బతుకు జడ అంటున్నారు జనసేన నేతలు.